రామవరం అనే చిన్న గ్రామంలో వేడివేడి సమోసాల సువాసనలు వెదజల్లుతూ ఒక చిన్న వ్యాపారం నడిపేవాడు మోహన్. అతనికి సమోసాలంటే పిచ్చి. అతను తన భార్య రాధ దగ్గర నుండి డబ్బు తీసుకుని సమోసాల వ్యాపారం ప్రారంభించాడు. కానీ వ్యాపారం చేయడానికి ఎప్పుడూ ప్రయత్నించేవాడు కాదు. తాను చేసిన సమోసాలను తానే తింటూ ఉండేవాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు దుకాణంలో కూర్చుని ఎప్పటికప్పుడు వచ్చే కస్టమర్లను పట్టించుకోకుండా తాను చేసుకున్న సమోసాల రుచిలో మునిగిపోయేవాడు. అతని భార్య రాధ ఇంటి పనులతో పాటు దుకాణంలో కూడా సహాయం చేసేది. కానీ మోహన్ యొక్క నిర్లక్ష్యపు ధోరణి ఆమెను కలవరపెడుతూ ఉండేది. ఒకరోజు మధ్యాహ్నం సమయం, ఎండలు తీవ్రంగా ఉన్నాయి. దుకాణంలోకి ఒక కస్టమర్ వచ్చి
ఒక ప్లేట్ సమోసా ఇవ్వండి.
అని అడిగాడు.
కాస్త సమయం పడుతుంది.
అని మోహన్ నిదానంగా సమాధానమిచ్చాడు, నోట్లో సగం సమోసాతో. పదిహేను నిమిషాల తర్వాత
నేనిలా ఎంతసేపు ఎదురు చూడాలి?
అని కస్టమర్ కోపంగా అన్నాడు. మోహన్ నవ్వుతూ
ఇంకాస్త సమయం పడుతుంది.
అని అన్నాడు.
ఏం మనిషివయ్యా, నా టైం మొత్తం వేస్ట్ చేశావు.
అని అంటూ కోపంగా వెళ్ళిపోయాడు. మరో కస్టమర్
బాగుందయ్యా నీ వ్యాపారం. కస్టమర్లతో వ్యవహరించే పద్ధతి ఇదేనా?
అని తిట్టాడు. ఇలాంటి సంఘటనలు రోజు జరిగేవి. కస్టమర్లు వస్తే పట్టించుకోకపోవడం, వచ్చిన వారికి సరిగ్గా సమాధానమివ్వకపోవడం, సమయానికి ఆర్డర్లు తీసుకోకపోవటం వంటివి జరిగేవి. దీంతో కస్టమర్లు తిట్టిపోయేవారు. కాని మోహన్ వాటిని పట్టించుకునేవాడు కాదు. అతను సమోసాలను ఆస్వాదిస్తూనే ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం వేళ రాధ దుకాణానికి వచ్చింది. అప్పటికే చాలా ఆలస్యం అయ్యింది. కాని మోహన్ ఎప్పటిలాగే సమోసాలు తింటూ కూర్చున్నాడు. కస్టమర్లు ఎవ్వరూ లేరు. దుకాణం బోసిపోయి కనిపించింది. దాంతో రాధకు కోపం వచ్చింది. ఇదేంటండి, ఇంకా కస్టమర్లు ఎవరూ రాలేదా అని కసురుగా అడిగింది.
లేదు రాధా, ఎవ్వరూ రాలేదు.
ఎందుకు రాకుండా ఉంటారు? ఎవరైనా వచ్చారా?
ఒకటి రెండు కస్టమర్లు వచ్చారు, కాని ఎవ్వరూ లేరు అనుకుని వెళ్ళిపోయారు.
నాకు మీరు చేసే ఘనకార్యాలు తెలియవనుకుంటున్నారా? రోజంతా సమోసాలు తింటూ కూర్చుంటావు, కానీ కస్టమర్లను పట్టించుకోవు. వాళ్ళు ఎంతసేపు వేచి ఉన్నా పట్టించుకోవు. వ్యాపారం ఎలా నడుస్తుందో మీకు తెలుసా?
ఏంటి రాధా, నేను కొంచెం తింటే నీకేంటి ఇబ్బంది? సమోసాలు నేనే తయారు చేస్తున్నాను కదా. వాళ్ళు ఎంతసేపు వేచి ఉంటే నాకేంటి? వచ్చేవాళ్ళు వస్తారు, లేకపోతే లేదు.
అలా ఎలా మాట్లాడుతున్నారు? ఇదేనా మీ వ్యాపార పద్ధతి? వాళ్ళు మన దగ్గర నుండి సమోసాలు కొనుక్కుంటేనే కదా మనం బతికేది. వాళ్ళను పట్టించుకోకుంటే ఎవరు వస్తారు? పిల్లల ఫీజులు, ఇంటి ఖర్చులు ఎలా కట్టగలం?
నువ్వెందుకు నా మీద అరుస్తావు రాధా? నేను కష్టపడి సమోసాలు చేస్తున్నాను కదా, అంతే చాలు.
కష్టపడి చేస్తున్నావని దాని అర్థం కస్టమర్లకు అమ్మకుండానే మీరు మాత్రమే తినేయడమా? ఇలా అయితే ఎప్పటికీ వ్యాపారం నడవదు. మనం అప్పుల ఉబ్బిలో కూరుకుపోతాము. మీరు మారాలండి, బాధ్యతాయుతంగా ఉండాలి.
నేను బాధ్యతాయుతంగానే ఉన్నాను. కాని వాళ్ళు ఎందుకు అంతసేపు వేచి ఉండాలి? వాళ్ళే వచ్చి తీసుకుని వెళ్ళవచ్చు కదా.
మీరు మారరండి. మీ మాటలు వినడం నా వల్ల కాదు. మీరు ఇలాగే ఉంటే మన కుటుంబం సర్వనాశనమైపోతుంది. రాధ మాటలు మోహన్ గుండెను తాకాయి. ఆ మాటల ప్రభావం మోహన్పై బాగా పడింది. రాధ చెప్పింది నిజమేనని అతను గ్రహించాడు. తన బాధ్యతారహిత ప్రవర్తన కుటుంబాన్ని ఇబ్బందుల్లోకి నెట్టివేస్తుందని అర్థం చేసుకున్నాడు. రాధ ముఖంలోని నిరాశ అతని గుండెను తాకింది. మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. వాళ్ళ చదువులు, ఇంటి ఖర్చుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అంటూ రాధ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రాత్రి మోహన్కు నిద్ర పట్టలేదు. రాధ మాటలు తన చెవులో మారుమ్రోగసాగాయి. తన తప్పును తెలుసుకుని సరిదిద్దుకోవాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు కొత్త మోహన్ కనిపించాడు. అతను ఉదయాన్నే లేచి షాపు శుభ్రం చేసి కొత్త సామాగ్రితో సమోసాలు తయారు చేశాడు. కస్టమర్లు వచ్చే సమయానికి సిద్ధంగా ఉన్నాడు.
కాసేపటికి ఒక కస్టమర్ వచ్చాడు. మోహన్ చిరునవ్వుతో స్వాగతించాడు.
ఏం కావాలండి?
అని అన్నాడు.
ఒక ప్లేట్ సమోసా ఇవ్వండి.
ఇదిగో, వెంటనే ఇస్తానండి.
అంటూ మోహన్ సమోసాలు ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చాడు.
క్షమించండి సార్, గతంలో నా ప్రవర్తన మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది. ఇకపై అలా ఉండదు. మీరు మళ్ళీ నా షాప్కి వస్తారని ఆశిస్తున్నాను.
అని మోహన్ అన్నాడు. కస్టమర్ ఆశ్చర్యపోయాడు.
మీ తప్పు మీరు తెలుసుకున్నారు. ఖచ్చితంగా వస్తాను.
అని అంటూ వెళ్ళిపోయాడు. ఇలా ఎవరు వచ్చినా మోహన్ చిరునవ్వుతో స్వాగతించి వారి ఆర్డర్ తీసుకుని త్వరగా ఇచ్చేవాడు. కస్టమర్లకు కృతజ్ఞతలు చెప్పేవాడు. వాళ్ళు కూడా సంతోషంగా తిని వెళ్ళిపోయేవారు. రోజులు గడిచే కొద్దీ మోహన్ వ్యాపారం బాగా పెరిగింది. అలాగే కస్టమర్ల సంఖ్య కూడా పెరిగింది. ఇంట్లోకి ఆనందం తిరిగొచ్చింది. పిల్లల ఫీజులకు ఇబ్బంది లేకుండా పోయేది. ఒకరోజు మోహన్ దగ్గరకు రాధ వచ్చి, ఏవండి, మీరు చాలా మారిపోయారు అని అంది.
నువ్వు చెప్పిన మాటలే నన్ను మార్చాయి రాధా. నీ మద్దతు లేకపోతే నేను మారలేకపోయేవాడిని. ఇప్పుడు మన కుటుంబం బాగుంది. నాకు సంతోషంగా ఉంది.
అని మోహన్ అన్నాడు. మీరు బాధ్యతాయుతంగా ఉంటేనే మన కుటుంబం బాగుంటుంది. ఎంత కష్టం వచ్చినా నేను మీతో ఎప్పటికీ తోడుగా ఉంటాను అని అంది. అప్పటి నుండి మోహన్ ఎప్పుడు బాధ్యతాయుతంగా ఉండేవాడు. అతను తన వ్యాపారాన్ని బాగా నడిపేవాడు. కస్టమర్లను గౌరవించాడు. అతని కష్టానికి తగిన ఫలితం దక్కింది. అతను సంతోషంగా మరియు గౌరవంగా జీవించాడు. ఈ కథ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మోటివేట్ అయ్యి మరిన్ని వీడియోస్ చేస్తాను.